ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మనం ఉన్నాం. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దినోత్సవం. వేరొకరు చేతిలో నుండి, లేకపోతే బ్రిటిష్ వారి చేతిలో నుండి మన దేశానికి, మన ప్రజలకు విముక్తి విడుదల కలిగిన దినముగా ఈరోజు మనము పండగలాగా మనం చేస్తున్నాం మన దేశం అంతా కూడా. అయితే దేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ ప్రజలకు స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే పరిస్థితులు మనం చూస్తున్నాం దేశంలో ఎక్కడ చూసినా దాడులు, భయంకరమైన పరిస్థితులు, కొట్టుకోవడం, చంపడం, అత్యాచారాలు, రకరకాల పరిస్థితులు మనం చూస్తున్నాం. నాయకులను మనం చూస్తున్నాం, రాష్ట్రాలను మనం చూస్తూ ఉన్నాం, మతాలను మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటి మధ్య ఏం కనబడుతూ ఉందంటే శత్రుత్వం కనబడుతూ ఉంది, విద్వేషాలు కనబడుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా మత కల్లోలం, ఈ గొడవలు కనబడుతూ ఉన్నాయి. శాంతి, సమాధానము, నెమ్మది లేని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు దేవుని బిడ్డలుగా మనం ఆరాధన చేసుకోవడానికి, దేవుని బిడ్డలుగా అనేకమైన రాష్ట్రాల్లో ప్రభుని ఆరాధించుకోవడానికి, ఎవరి భక్తి వారు చేసుకోవడానికి, ఎవరి ప్రార్థన, ఎవరు ఆరాధనలు వారు చేసుకోవడానికి సరి అయిన ఆ స్వాతంత్రము, హక్కు లేని పరిస్థితుల్లో కనబడుతూ ఉంది ఈరోజు దేశము పరిస్థితి. కాబట్టి ఈరోజు మనం ప్రార్థన చేయాలి, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయనంట. ఈరోజు సత్యాన్ని తెలుసుకున్నటువంటి దేవుని ప్రజలుగా మనము కూడా ఖచ్చితంగా మన దేశము కొరకు మనం ప్రార్థించేవారుగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు దేశము కొరకు ఎవరైనా చేతులు చాపి ప్రార్థన చేసేవారు ఉన్నారంటే వారు దేవుని పిల్లలు మాత్రమే. ప్రతి క్రైస్తవుడు కనీసం ఎంతో కొంత ఒక్క నిమిషమైనా దేశము కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారండి. దేశంలో ఉన్న పరిస్థితులను బట్టి బాధపడుతూ ప్రార్థించేవారు క్రైస్తవులు మాత్రమే. కానీ ఈరోజు మనం ఇంకనూ వాక్యం చెబుతా ఉంది, మన సుఖముగాను మన సంపూర్ణమైన భక్తి మనం చేయాలంటే, మాన్యత కలిగి నెమ్మది కలిగి మన సుఖముగాను నెమ్మదిగాను మనం బ్రతకాలంటే, మన సంపూర్ణమైన భక్తి మనం చేయాలంటే ఖచ్చితంగా మన దేశము కొరకు మనం ప్రార్థన చేయాలంటున్నారు. ప్రతి మనుషుని కొరకు ప్రార్థన చేయమంటున్నాడు, రాజుల కొరకు ప్రార్థన చేయమంటున్నాడు, అధికారుల కొరకు ప్రార్థన చేయమంటున్నాడు, నాయకుల కొరకు, రాజులు యాచనలు, ప్రార్థనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటా ఉన్నాడు. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా నెమ్మది కనబట్టలేదు. నాయకుల మధ్య, అధికారము, ప్రతిపక్షాల మధ్య నెమ్మది, సమాధానం లేని పరిస్థితిలో ఉన్నారు.
ఈరోజు క్రైస్తవుల ఎడల, ముస్లింల ఎడల, హిందూ ఒకరు ఎడల ఒకరు విద్వేషము కనబడుతూ ఉంది, శత్రుత్వము కనబడుతూ ఉంది. కానీ ఈరోజు మనం ఒకటి గమనించాలి. ఈరోజు భారతదేశ స్వాతంత్రం ఇన్ని సంవత్సరాలు అవుతూ ఉంది, కానీ క్రైస్తవులు మన దేశానికి వచ్చి లేకపోతే ఏదో చేశారని అంటున్నారు, కానీ మతము ఏమి చేయలే. ప్రజలు ఎలాగా ఈరోజు క్రైస్తవులు వచ్చి వారు ప్రాణాలు త్యాగం చేసి ఎన్నో మిషనరీలు మన దేశానికి వచ్చి వారు రక్తము చిందించారు, ప్రాణం పెట్టారు, వారు సమస్తము కోల్పోయారు. వారి విద్యా సంస్థలు చదువు లేనప్పుడు, లేకపోతే మన భారతదేశంలో చీకటిలో ఉన్నప్పుడు, అంధకారంలో ఉన్నప్పుడు వారు మన భారతదేశానికి వచ్చి వారు మన జీవితాలను వెలిగించారు క్రైస్తవులు. కాబట్టి మనం గుర్తించాలి, ఈరోజు క్రైస్తవులు ఏదో రకరకాల పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. ఈరోజు మన నాయకులందరూ కూడా ఆ క్రిస్టియన్ కాలేజీల్లో, కళాశాలలో చదువుకున్నారు. ఈరోజు మంచి ఉత్తీర్ణత సాధించి, లేకపోతే మంచిగా వారు పొందుకున్న జ్ఞానాన్ని బట్టి, ఆ చదువును బట్టి, ఆ కాలేజీలను బట్టి, లేకపోతే ఆ కళాశాలను బట్టి ఈరోజు మంచిగా వారు నాయకులు అయ్యారు. కానీ ఈరోజు అవి మర్చిపోయి ఈరోజు క్రైస్తవుల మీద విషము చిమ్ముతా ఉన్నారు. క్రైస్తవుడు ప్రార్థన చేసేవాడు కానీ, క్రైస్తవుడు ప్రేమించేవాడు కానీ, క్రైస్తవుడు ఎవరికి ఏ హాని కూడా తలపెట్టరండి. ఖచ్చితంగా వారు రక్షణ పొంది ఆత్మీయ జీవితంలో వాక్యంలో ఎదిగిన వారైతే ఎవరికి కూడా హాని చేసి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసయ్య చెప్పారు. ఒకటి దేవుని ప్రేమించాలి, రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని మనం ప్రేమిస్తూ ఉన్నప్పుడు మనము స్కూల్లో ప్రతిజ్ఞ చేస్తాం, భారతదేశం నా మాతృభూమి, నేను ప్రేమిస్తూ ఉన్నానని. కానీ ప్రతిజ్ఞ మాత్రము చేయగలుగుతున్నారు, కానీ ఎంతగా మన దేశాన్ని మనం ప్రేమిస్తున్నాం? ఒక క్రైస్తవుడు మాత్రం ఖచ్చితంగా ప్రభువుని ప్రేమిస్తాడు, దేశాన్ని ప్రేమిస్తాడు, కుటుంబాన్ని ప్రేమిస్తాడు. కాబట్టి ఈరోజు మన దేశంను ప్రేమిస్తూ మన దేశ రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా వాక్యం చెప్తా ఉంది, దేశంలో మహారక్షణ కలగ చేయవాడు, దేశమా భయపడక సంతోషించి గొంతులు వేయమంటున్నాడు. కాబట్టి మన దేశాన్ని బట్టి మనం సంతోషిద్దాం, మనం అతిశయిందాం, మన దేశ రక్షణ కొరకు మనం ప్రార్థన చేద్దాం, మన దేశం బట్టి మనం గర్విందాం. ఖచ్చితంగా భారతదేశం అంతా కూడా ప్రభువుకు సొంతమవునట్లుగా, రక్షణ పొందినట్లుగా, తన కార్యాన్ని జరిగించినట్టుగా, మనం అందరూ సంపూర్ణమైన భక్తి కలిగి ఆ యొక్క నెమ్మది కలిగి సుఖముగా నెమ్మదిగా బ్రతికినట్లు మన దేశాన్ని ప్రేమించి మన దేశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేశాన్ని, భారతదేశాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించి గొప్ప సమాధానము నెమ్మది మన దేశంలో కలగచేయునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.